వేసవికాలం వచ్చిందంటే చాలు మామిడి పళ్ల సీజన్ వస్తుంది. ఈ ఫలరాజుని ఇష్టపడని వారంటూ ఎవ్వరూ ఉండరు. అయితే మామిడి పళ్ళను తింటే గడ్డలు వస్తాయని, వేడి చేస్తుందని చాలామంది భయపడతారు. కానీ అలాంటి భయాలేవీ పెట్టుకోవద్దంటున్నారు నిపుణులు. రోజుకి ఒకటి లేదా రెండు మామిడి పళ్ళు తినడం వల్ల ఎలాంటి సమస్య ఉండదు. పైగా ఎన్నో ప్రయోజనాలు కూడా. ఈ వేసవిలో మీ అందం, ఆరోగ్యాన్ని రెట్టింపు చేసుకోవాలంటే తప్పకుండా మామిడి పళ్ళు తినాల్సిందే. అంతేకాదు, మామిడి చెట్టులో అనేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అయితే ఈ మామిడి పూత కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందంటున్నారు నిపుణులు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మామిడి పూత జీర్ణ సమస్యలకు మంచి ఔషధం. వేసవిలో కొంతమందికి కడుపు నొప్పి అనేది సాధారణ సమస్య. విరోచనాలు, ఎసిడిటీ, డిహైడ్రేషన్, అనేక ఇతర జీర్ణ సమస్యలు వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మామిడి పువ్వును తినడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనికోసం మామిడి పూలను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం ఆ నీటిని వడపోసుకుని తాగాలి. ఇది కడుపులో వేడిని శాంతపరుస్తుంది. ఇక కొలెస్ట్రాల్ తగ్గించడంలో మామిడి పువ్వు సూపర్గా పనిచేస్తుంది. కొలెస్ట్రాల్కు అతిపెద్ద కారణం ఫాస్ట్ ఫుడ్, గాడి తప్పిన జీవనశైలి. దీనివల్ల చాలా మందికి బరువు పెరిగే సమస్య ఉంటుంది. మామిడి పువ్వు రసం క్రమం తప్పకుండా తాగటం వల్ల బరువు తగ్గుతారు. ఒంట్లోని అదనపు కొవ్వు తగ్గుతుంది. కొలెస్ట్రాల్ కూడా అదుపులోకి వస్తుంది. ఎసిడిటీని దూరం చేయటంలో మామిడి పువ్వు రసం చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మామిడి పువ్వు మధుమేహాన్ని నియంత్రించటంలో సహాయపడే అనేక లక్షణాల్ని కలిగి ఉంది. మామిడి పువ్వులను నీడలో ఆరబెట్టి పొడి చేసుకుని ప్రతిరోజు ఉదయం ఒక చెంచా నీటిలో కలిపి తాగవచ్చు. ఇది మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. వేసవిలో చాలా మంది ముక్కు దిబ్బడ సమస్యతో బాధపడుతూ ఉంటారు. వేడి వల్ల ఈ సమస్య వస్తే మామిడి పువ్వు వాసన చూసినట్లయితే వెంటనే ముక్కు దిబ్బడ నుంచి ఉపశమనం కలుగుతుంది.